హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంక ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే మధ్యాహ్నం 3 అవుతుంది. ఎండలు అయితే ఎంత ఎండలు కొడుతున్నాయి కదా, ఫుల్ ఇంట్లో అయితే ఉండలేకపోతున్నాం మేమైతే. మాకు కూలర్ గాలి కూడా ఎక్కడ సరిపోతలేదు అసలు. ఇక అందుకనే పొద్దున వీడియో చేద్దామంటే కూడా ఈ కిచెన్లో వేడికి అసలు అయితలేదు. ఇంకా అందుకనేసి ఇప్పుడైతే మధ్యాహ్నం అయితే స్టార్ట్ చేసేసిన. ఈరోజు అయితే మన Sailajasri vlogs వచ్చేసి ఏం చేస్తున్నా అంటే కాకరకాయ కారం అయితే చేస్తున్నా. చూడండి, కాకరకాయలు అయితే పండువారిని అనుకోకండి. నేను ఏమైందంటే నేను నిన్న మంచిగా కడిగి ఆరబెట్టుకొని ఇగో ఇలా పొట్టు తీయకుండా ఇలా పొడు పొడుగ్గా లోపల ఇత్తులు తీసేసి కట్ చేసి పెట్టేసుకున్నా. ఈ వేడికి ఇంకా నాకు కాలేదు చేయడానికి, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడైతే చేస్తున్నా, మళ్ళీ పాడైపోతాయని. మీరు కూడా కాకరకాయలు తెచ్చుకోగానే మంచిగా కడిగి తడి లేకుండా ఒక పొడి బట్టతో తుడిచేసుకొని ఇలా పొడు పొడుగా కట్ చేసుకొని నూనెలో అయితే వేంపుకోవాలి. ఇంతకుముందు కూడా నేను కాకరకాయ రెసిపీ అయితే చేసినా కానీ దానిలాగా కాదు, ఇది కూడా కొంచెం డిఫరెంట్గా. ఇంకా మీకు తెలుసు కదా, నేనైతే ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసినా సమోసాలు అయినా ఐస్ క్రీమ్లు అయినా తప్పకుండా వస్తాడు. ఆయిల్ వచ్చేసి అయితే 4 టేబుల్ స్పూన్స్ వేసిన. అయితే ఇంకా తీయకుండా డీప్ ఫ్రై అలా కాకుండా డైరెక్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఈ కాకరకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవడమే. అయితే ఇది నిలువ ఉంటుంది అనమాట, దీంట్లో ఏం వేయద్దు, ఆయిల్ వేసేసి ఆయిల్లో కాకరకాయ ముక్కలు, ఇదే ఆయిల్ సరిపోతుంది మనకు. ఒకవేళ వేగుతుంటే వేగుతుంటే సరిపోనట్టుగా అనిపించింది అనుకోండి, మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కానీ హాఫ్ కేజీ కాకరకాయలే కదా, సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మంచిగా వేడి అయ్యే వరకు ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేయాలి. దాని తర్వాత కొంచెం మీడియంలో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా వేయించాలి. హాఫ్ కేజీ కాకరకాయలకైతే మంచిగా ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బ అయితే తీసుకున్నాను నేను. మొత్తం గడ్డ గడ్డనే, ఇవి ఇంకా సరిపోవు, అందుకే ఇంకొన్ని అయితే తీసుకుంటున్నా. దీంట్లో వెల్లుల్లి ఎక్కువ వేయడం వల్ల మనకు మంచి టేస్ట్ వస్తుంది. తింటుంటే కూడా కొంచెం ఎల్లిపాయ కాకరకాయ కారము, ఎల్లిపాయ కారం ఉంటుంది చూసిరా, అట్లాంటి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకే కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి. నేనైతే ఒకటి పెద్ద గడ్డ సరిపోదని ఇంకా కొన్ని అయితే వేసిన. మనం కాకరకాయలు వేగేలోపు ఈ ఎల్లిపాయలు మంచిగా పొట్టు తీసేసుకున్నాము. ఈ కాకరకాయ కారం చేసుకోవడానికి అయితే మనకి ఎలాగైనా కొంచెం టైమే పట్టింది, నిల్వ ఉండేది కదా. డీప్ ఫ్రై చేస్తేనేమో తొందరగా అవుతుంది, కానీ అవసరం లేదు. చూసిరా, ఇదిగోండి నూనె అయితే బాగానే ఉంది.
ఇంకా పావురాలు అయితే వచ్చి అల్లరి చేస్తున్నాయి, వాటర్ అయిపోయినట్టున్నాయి వాటికి. పాపం ఎన్నిసార్లు పెడుతున్నానో నేనైతే వాటర్. అబ్బా ఉన్నాయి, కొన్ని ఉన్నాయి కానీ ఇంకా అరుస్తున్నాయి వచ్చి. 2 గంటలకు ఒక గిన్నె అయిపోగొట్టేస్తున్నాయి. మనమేమో బాటిల్స్ ఎట్లయితే అయిపోగొట్టేస్తున్నామో పాపం పావురాలు కూడా అలాగే అయిపోగొట్టేస్తున్నాయి నీళ్ళు అయితే. ఇప్పుడైతే ఇక ఫ్లేమ్ వచ్చేసి కొంచెం మీడియంలో పెడుతున్నా. దీన్ని అయితే నేను మధ్య మధ్యలో వచ్చి కలుపుతుంటాను. ఇక కలిపేది అయితే మీకు ఏం చూపించానో, ఎందుకంటే కిచెన్లో అయితే బాగా వేడి అవుతుంది. ఇక వెల్లుల్లి రెబ్బలు అయితే ఇందులో వేసుకొని ఫ్యాన్ కిందకి అయితే వెళ్తున్నా. ఇవి మంచిగా వేగేలోపు ఇవి పొట్టు అయితే తీసేసుకుందాం మనం. కూర్చొని ఈడైతే ఫ్యాన్ కింద కూర్చొని బాగా ఎల్లిపాయ పొట్టు అయితే తీసేస్తున్నా. నాకైతే నచ్చని పని ఎల్లిపాయలు పొట్టు తీయడం అంటే, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేటప్పుడు కూడా పెద్ద నెత్తి నొప్పి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎల్లిపాయలు పొట్టు తీసుకొని వచ్చే లోపల మంచి కాకరకాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇంకా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు అయితే ఇక వేయించుకోవద్దు, చాలు, కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి. చూడండి మనకు ఆయిల్ కూడా ఎక్కువ గుంజలేదు. నేను 4 టేబుల్ స్పూన్స్ వేసిన కదా. అయితే ఈ నూనె ఇలా ఉన్నప్పుడు కరివేపాకు వేసుకోవాలి. మంచిగా కడిగి కరివేపాకు ఒక గుప్పెడు కరివేపాకు ఈ నూనెలో మంచిగా కొంచెం మన కరకర అనేటట్టు వేయించుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు మంచిగా వేగిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కచ్చపచ్చగా దంచేసుకోవాలి, ఎక్కువ అసలు మెత్తగా ఉండొద్దు. అయితే ఈ కాకరకాయ నేను చూసిన వాళ్ళు అయితే పచ్చిదే వేసేసారు. స్టవ్ ఆఫ్ చేసేసినాక నాకు ఎందుకో కొంచెం పచ్చి స్మెల్ లాగా అనిపించింది, అందుకే నేనైతే ఆయిల్లో వేద్దామని ఆయిల్లో వేస్తున్నా. ఇలా ఈ రకంగా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇది కూడా ఈ నూనెలో వేసేసేయాలి. ఇంక ఈ నూనెలో కొంచెం ఎల్లిపాయ ముక్కలు కూడా వేగాలి. ఇదిగోండి కరివేపాకు కరకర అనేటట్లు ఎట్లా వేగినాయో ఈ ఎల్లిపాయలు కూడా అట్లనే వేగాలి. ఇంకా దీనికి పోపు అలాంటిది ఏం అవసరం ఉండదు. ఇక అవసరం ఉండకుండానే ఈ విధంగా ఇది ఇప్పుడు దీంట్లోనే జీలకర్ర ఆవాలు ఫస్ట్ వేసేసుకున్నాం అనుకో మాడిపోతాయి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు, వెల్లుల్లి ఇంకొంచెం జీలకర్ర ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా ఇట్లా దూరగా వేగిపోయినాయి కదా. ఇగో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసి పసుపు ఒక 1 టీ స్పూన్ పసుపు వేసుకున్నాం. ఇంకా పసుపు వేసేసుకొని అంతా కలిపేసుకొని దీన్ని మొత్తం అసలు వేడి ఉండకుండా మొత్తం చల్లారనివ్వాలి. ఇంక ఇది మొత్తం చల్లారాలి తొందరగా అంటే ఏం చేయాలి, దీన్ని తీసుకుపోయి ఫ్యాన్ కింద పెట్టేసేయాలి.
ఇంకా ఫ్యాన్ కింద పెట్టేసిన మొత్తం. కాకరకాయ అయితే చల్లారిపోయింది, కిచెన్లోకి తెచ్చేసిన. 2 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను, పెద్ద నిమ్మకాయలు అయితే దొరకలేవు. ఇప్పుడు ఎండాకాలం కదా, ఫుల్ డిమాండ్ ఉంది నిమ్మకాయలకైతే. మొత్తం మనము ఎట్లా అంటే ఇది ముక్క మనం పట్టుకుంటే చల్లారిపోవాలి, రాకుండా ఫస్ట్ మంచిగా 2 నిమ్మకాయలు పిండేసుకోవాలి. ఈ 2 నిమ్మకాయలు పిండుకోవడం వల్ల మనకి ఇది 10 రోజులు 15 రోజులు నిల్వ ఉంటుంది కాకరకాయ చట్నీ. కానీ ఇది మనకు 15 రోజులు ఇంట్లో మనము ఉంచనే ఉంచాం, మాకైతే ఒక 4 రోజులలో అయిపోతుంది. ఇంకో నిమ్మకాయ కూడా పిండేస్తున్నా. పిండేసుకున్న తర్వాత ఇది ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి, 2 ఆల్రెడీ నా దగ్గర పౌడర్ చేసుకునేవి కదా, అందుకే ఆ పౌడర్ వేసుకున్నా నేను. ఇంకా సాల్ట్ అయితే మన టేస్ట్కి తగ్గట్టుగా నేనైతే ఒక 1 టీ స్పూన్ వేసిన, 4 టీ స్పూన్స్ ఏమో కారం వేస్తున్నా. ఇంకా వేసేసి మంచిగా కలపాలిగా. పచ్చికారం వాసన రాదా అనుకుంటున్నారేమో మీరు, ఏమీ రాదు. ఇది మంచిగా చల్లారిన తర్వాతనే వేయాలి. నేను వేసిన నూనెనే మంచిగా సరిపోయింది చూసిరా. ఉప్పు ఏంది అంత తక్కువ వేసిరు అనుకోవచ్చు, ఉప్పు అయితే కొంచెం తక్కువనే పడుతుంది. ఇంకా తిని చూసిన తర్వాత కొంచెం మనకు తక్కువ అనిపిస్తే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా మంచిగా ప్రతి ముక్కకి పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇంకా మంచిగా కలిపేసుకొని నేనైతే దీన్ని ఒక గాజు సీసాలో అయితే పెట్టేస్తున్నాను. ఒక ఒత్తు ఒత్తు పెట్టేసిన నేనైతే ఒక సీసా నిండా నిండిపోయింది. ఇప్పుడైతే ఈ కడాయిలోనే వేసేసిన, ఎందుకంటే నూనె బాగుంది కదా, అన్నం ఇందులోనే వేసిన. చూసారు కదా మంచిగా కలర్ కూడా ఎంత మంచిగా వచ్చిందో, ఆయిల్ కూడా ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా నార్మల్గా. ఇంకా నేనైతే మళ్ళీ కొంచెం పక్కకు వేసుకుని చూడండి సీసాలో వేసి ఈ సీసా అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు మేమైతే తినేస్తున్నాం. ఈ కాకరకాయకి పెద్ద ఖర్చు కూడా ఎక్కువ ఉండదు అసలు. చూసిరు కూడా ఆయిల్ కూడా ఎంత తక్కువ పట్టిందో, ఇక అయినా కానీ మనకు చేతికి అంటుతుంది.
మస్తుందమ్మా.
మస్తుందా? కాకరకాయ హెల్త్కి మంచిది కాబట్టి ఒక్కోసారి ఒక్కో రకంగా చేస్తే ఎక్కువ ఉల్లిపాయలు ఏం అవసరం లేకుండా ఎంత తక్కువ ఖర్చుతో అయిందో చూసిరు కదా. మీరు కూడా ట్రై చేసుకోండి. నేనైతే ఇక టేస్ట్ చూస్తున్నా. నిమ్మకాయ వేసినాం కదా, నిమ్మకాయ ఆ పులుపుకి అసలు కొంచెం కూడా చేదే లేదు. కాకరకాయ తిన్నట్టుంది అవన్నీ, కొంచెం కూడా చేదు లేదు అసలు.
లేదు.
చూడండి మా కాకరకాయ అప్పుడే సగం అయిపోయింది. ఇది ఇక 15 డేస్ వరకు ఏముంటుంది, రాత్రికి మా సారు పిల్లలు నేను తినేసినామంటే మళ్ళీ రేపటి వరకు ఖతం అయిపోతుంది. సరే తింటే అయితే హెల్త్కి మంచిదే కదా. ఇక ఇప్పుడైతే ఎండకు ఎట్లా అవుతుందో తెలుసు కదా, అందుకే పుదీనా జ్యూస్ అయితే సాయంత్రం పూట ఏదో ఒక జ్యూస్ అయితే చేస్తున్నాను. ఏంటంటే వీడియో తీస్తలేను కాబట్టి మీకు చూపిస్తలేను. ఈరోజు అయితే పుదీనా జ్యూస్ అయితే చేస్తున్నా. ఇక దానికోసం అయితే ఫస్ట్ వచ్చేసి అయితే సబ్జా గింజలు చూడడానికి అయితే బ్లాక్ ఉంటాయి. దీన్ని వేసేసి మనం వాటర్ వేసేస్తే ఒక 2-3 నిమిషాలలో అయితే ఉబ్బుతాయి ఇవి. ఇవి పక్కకు పెట్టుకుందాం. ఇవి చాలా చలవ చేస్తాయి అన్నమాట ఎండాకాలం ఇవి వాడితే. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మా ముగ్గురికి మాత్రం 3 గ్లాసుల జ్యూస్ చేస్తున్నా. ఎందుకంటే ఈ పుదీనా జ్యూస్ అనేది చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా ఉండదు, ఆకు కాబట్టి. ఇక చిన్నగా ఇంత పుదీనా అయితే వేసుకున్నా. టేస్ట్ కోసం ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు, ఇది బ్లాక్ సాల్ట్. అయితే షుగర్తో కూడా చేసుకోవచ్చు, నేను షుగర్తో అయితే చేసుకోవట్లేదు. సాల్ట్ కూడా మామూలుగా ఇది మనం గప్చుప్లలో వాడతాం కదా, ఆ సాల్ట్ అయితే వేసేసిన. నిమ్మకాయ కూడా, ఇది ఇంకొక నిమ్మకాయ, 2 నిమ్మకాయలు అయితే పిండేస్తున్నాను. మొత్తం ఒక 2 నిమ్మకాయలు అయితే పిండేస్తున్నా ఇందులోనే పుదీనాలో. ఈ తొక్కలు కూడా వేసేస్తున్నా నేను, ఈ మధ్యలో వచ్చే నిమ్మకాయ తొక్కలు. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ వేసేసి మెత్తగా ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు, నేను ఐస్ పెట్టట్లేదు. మిక్సీ పట్టేసిన తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను, గిన్నెలోకి. ఇంకా ఇది మిక్సీ కదా, మనకు తొందరగా మెత్తగా అవ్వదు. ఇది పక్కకు పెట్టేసుకొని ఇంకా ఇంతే సింపుల్. చూసారు కదా, నేనైతే గార్నిష్ కోసం అయితే ఇలా పెట్టేస్తున్నా పుదీనా జ్యూస్ అని. ఇప్పుడు చూడండి సబ్జా గింజలు అయితే మా పిల్లలు వద్దంటారు, కానీ సబ్జా గింజలు వేసుకోవాలి.
నాకొద్దు, నాకొద్దు. నేను వేసుకోను, నేను వేసుకోను.
సరే తమ్ముని కాదు చేస్తున్నా, సబ్జా గింజలు తాగాలి. ఇంకా చలవ చేస్తుందని అయితే నేను తాగే దాంట్లో అయితే సబ్జా గింజలు అయితే వేసుకుంటున్నా. అయితే ఫ్రెండ్స్ సింపుల్, మీరు నల్లుప్పుకు బదులుగా చక్కెర కూడా వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే గడ్డ చక్కెర కానీ మామూలు చక్కెర కానీ. ఇంకా నేనైతే తాగేస్తున్నా. కంపల్సరీ అయితే ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి తీసుకుంటున్నాను నేనైతే 4 o'clock. Friends ఇంకా నైట్ అయితే ఇక ఈవినింగ్ అయితే పుదీనా జ్యూస్ అయితే చేసుకొని తాగిన తర్వాత ఇక నేనైతే షర్ట్స్ ఉంటే ఒక 2 షర్ట్స్ అయితే కుట్టేసిన. ఇంక ఇప్పుడు నైట్ అయితే బాగా వేడి అయితే అవుతుంది కదా, అందుకనే పెరుగు చారు అయితే ఈజీగా, అన్నీ ఈజీ ఈజీ అంటారు అనుకోకండి, ఎందుకంటే నేను అన్నీ ఈజీవే చేసుకుంటా, మీకు కూడా ఈజీవే చూపిస్తాను. చిన్న పెరుగు ప్యాకెట్తో పెరుగు చారు అయితే ఎలా చేస్తానో ఇప్పుడైతే చూపిస్తున్నా. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని మంచిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇంకా జీలకర్ర ఆవాలు అయితే చిటపట అనగానే చూసారు కదా, దాంట్లోకి అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు.
మైకు ఖరాబ్ అయిపోయింది కొంచెం, అందుకే ఇక ఈ చిటపట సౌండ్ వస్తుండొచ్చు మీకు. మైక్ అయితే బుక్ చేసుకోవాలి ఇంకొకటి. ఇప్పుడు పసుపు వేసేసి సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తే అవి మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే నేను ఒక పెరుగు ప్యాకెట్ అయితే తీసుకున్నా. ఇంక ఇది కట్ చేసుకొని మొత్తం మిక్సీలో వేసేస్తున్నాను. పెరుగు చారుకు సరిపోయేంత సాల్ట్ వేసేసిన ఇందులోనే కదా, పెరుగు ఉప్పు వేసుకున్నాం కదా, ఒక 2 చెంచాల శనగపిండి వేసుకోవాలి. పెరుగు క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలి శనగపిండి అనేది. నేనైతే చిన్న ప్యాకెట్ తీసుకున్నా కాబట్టి ఇది హాఫ్ లీటర్లో, ఇది 200 గ్రాముల పెరుగు ప్యాకెట్ కదా, ఒక 2 స్పూన్లు తీసుకున్నా. మీరు హాఫ్ లీటర్ అయితే ఇంకో స్పూను లేదంటే ఒక 4 స్పూన్లు వేసుకోవచ్చు. ఉప్పు, శనగపిండి, పెరుగు వేసినా కదా, దీన్ని ఇప్పుడు ఉండలు లేకుండా మంచిగా మిక్సీ తిప్పేసుకుందాం. అంతలోపు అయితే ఇవి ఉడుకుతాయి. చూడండి, మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఎక్కడ ఉండలు లేకుండా మనం మజ్జిగ చేసుకునే దాంతో చిలికినా సరిపోతుంది, కానీ కొంచెం లేట్ అవుతుంది. తొందరగా కావాలంటే ఇలా మిక్సీలో వేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఇవి వేగినాయి కదా మంచిగా. ఇప్పుడు ఈ పులుసు అయితే ఇందులో పోసేసుకున్నాం. వేసినాం కదా, అది చిక్కబడిపోతుంది. ఇంక ఇప్పుడైతే స్టవ్ పెద్దగా పెట్టేసుకున్నా. ఇంకా మనకు చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసేసుకోవాలి. పిండి వేసినాం కదా, ఇప్పుడు దీన్ని మంచిగా మనం చారు అయితే ఎట్లా మసలు పెడతామో దీన్ని కూడా అలాగే మసలు పెట్టేసేయాలి. అసలు అయితే మీకు ఈరోజు బజ్జీ పులుసు చూపిద్దాం అనుకున్నా నేను, కానీ ఇక లేట్ అయిపోతుంది అనేసి ఇలాగే చేసేసిన. ఇంకా సాల్ట్ అయితే కొంచెం తక్కువనే ఉంది, అందుకే వేసేసిన. దాన్ని మంచిగా మరిగించుకున్నాను. ఇంకా అట్లనే రేపటి పనులు కూడా చేసేసుకోవాలి కదా. మరగడానికి వచ్చేస్తుంది కదా, ఇదిగోండి మరగడానికి వచ్చినప్పుడు మంచిగా కలపాలి. ఈ పిండి వేసుకోవడం వల్ల చిక్కదనం అనేది వస్తుంది మనకు. శనగపిండి 2 స్పూన్లు అయినా సరే ఎంత చిక్కగా వచ్చింది చూసిరా. ఇంకా చారు అయితే మరిగే లోపల రేపు దోశ పిండి అయితే రెడీ చేసేసుకున్నా. మనం గిన్నెకు చుట్టూరా లేకుండా మంచి నీట్గా అనుకొని పెట్టేసుకుంటే మంచిగా ఉంటుంది పిండి కూడా. ఇంకా చారు అయితే ఇదిగోండి మంచిగా మరిగిపోయింది. ఒక 10 నిమిషాలు అయితే మంచిగా మరగబెట్టుకోవాలి. ఇలా చిక్కగా అయితే పిండి వేయడం వల్ల ఇక కింద డైరెక్ట్ ఒకటేసారి స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంకా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుంటే అయిపోతుంది. ఎండాకాలం మనకు చలవ చేస్తుంది. ఈ లిక్విడ్ ఫుడ్ కూడా ఈ గట్టి కూరగాయలు ఉంటే పోవు కదా. చారు తినని వాళ్ళకైతే ఇలా చేస్తే మంచిగా. మా ఇంట్లో అయితే టమాటా చారు, పప్పు చారు తప్ప పచ్చి పులుసు అలాంటివి ఎక్కువ ఎందుకో ఏమో తినరు. చేసుకుంటే నేను మా చిన్నోడు తినాలి. ఇక అందుకే ఈరోజు అయితే ఇది చేసిన. సరే ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మన వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.